అందరికీ నమస్కారం ఇవాళ మనతో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ సీనియర్ హైకోర్టు అడ్వకేట్ సంజీవ్ కుమార్ గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం సార్ నమస్కారం సార్ సార్ పెళ్ళైన కూతురికి ముప్పై సంవత్సరాల తర్వాత తండ్రి ఆస్తులో వాటాడిగా హక్కు ఉంటుందంటారు అసలు వివరించండి ఒకసారి తండ్రి అమ్మాయికి వివాహం చేసిన తర్వాత పెళ్ళి అప్పుడే అన్నీ ఇచ్చేస్తారుగా వాళ్ళకి కట్ట కానుకలు అన్నీ ఇచ్చి వివాహం చేసి అందరి పది మంది ముందర జనం ముందర పిలిచి వివాహం చేసి పంపించేస్తారు కదా మళ్ళీ వాట అడగడం ఏంటి వాటాలేమి రావు వాటాలనేది ప్రాపర్టీస్ని పెళ్ళి కాకముందరే పార్టీషన్ చేసుకుంటేనే వాళ్ళకి వాటాలు వస్తాయి గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే ఒకసారి పార్టీషన్ అయిపోయిన తర్వాత భాగాలు పంచిన తర్వాత ఆస్తులో భాగాలు పంచిన తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత ఇంకా కాస్త తండ్రి ఆస్తి ఏమైనా మిగిలితే ఇస్తావా అంటే వాళ్ళకి ఒక రూపాయి కూడా రాదు ప్రాపర్టీ ఒకసారి భాగం పార్టీషన్ అయిపోయిన తర్వాత ఇంకా ఎవరికి కూడా రాదు ఎవరు ఎక్స్పెక్ట్ చేయదు పూర్వీకుల ఆస్తులో ముత్తాత ఆస్తులు కనుకైతే ఏమన్నా ప్రాపర్టీస్ మిగిలితే వాళ్ళకి వివాహమైనా కూడా ఎందుకంటే వాళ్ళు కూడా మనవరాలే కాబట్టి మనవరాలైనంత మాత్రమే వాళ్ళకి రాదు అనే ఎక్కడ ఎక్కడా చెట్టాలని చెప్పలే పూర్వీకులు అయితే వాళ్ళకు కూడా షేర్ వచ్చే ఆస్కారం అయితే ఉంది దాంట్లో ఎటువంటి సందేహం లేదు కానీ అదైనప్పుడు కూడా పార్టీషన్ చేసేసుకుంటే మటుకు వాళ్ళకి ప్రాపర్టీస్లో రావు భాగాలు ఏదైనా సరే పూరికులదైనా సరే తండ్రి ఆస్తి అయినా ఏదైనా భాగాలు భాగాలు ముందరే పనిచేసుకుంటే కనుక తర్వాత భాగం మళ్ళీ నాకు వా వాటేయమంటే వాటిలో మటుకు ఆస్తులు అయితే రావు నేను ఇంతకు ముందు కూడా యూట్యూబ్లో చెప్పా తండ్రిదనే ఆస్తి అది ఒక సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ ఆయన సంపాదించిన స్వరాజితమైన ఆస్తిని ఎవరికైనా ఇచ్చుకునే అధికారం ఆయనకే ఉంది కూతురు రేపు పొద్దున ముప్పై ఐదు కోట్లకి వెళ్తా అంటే వెళ్ళు ఒక్క రూపాయి రాదు అడిగే అధికారం నీకు లేదు తండ్రి సంపాదించిన ఆస్తి ఎవరికైనా ఇచ్చుకుంటాడు కొడుకునే ఇచ్చుకుంటాడు నీకైనా ఇచ్చుకున్నాడు రోడ్డు మీద పోయి దానికైనా ఇచ్చుకుంటాడు ఆయన ఆస్తి అడిగే అధికారం మనకు లేదు అందుకనే సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీకి ఆన్సెస్ట్రల్ ప్రాపర్టీకి తేడా అదే ఆన్సెస్ట్రల్ ప్రాపర్టీ పూర్వకులు ఆస్తి ఫోర్ ఫాదర్స్ గ్రాండ్ ఫాదర్ ఫాదర్ సన్ ఫోర్ జనరేషన్స్ అయితే కనుక బాటిల్లో కూడా ముందుగానే భాగాలు పనిచేసుకుంటే ఎవరైనా సరే తర్వాత ఆస్తులు అడిగితే వాళ్ళకి చిల్లి గవ్వ కూడా రాదు అర్థమైందా ప్రాపర్టీస్ అందరికీ షేర్ అయిపోయిన ఈక్వెస్ షేర్స్ ఇచ్చేశాడు ఇంకా ప్రాపర్టీస్ అడిగితే ఎవరు కూడా రాదు అది శుభ బనాల్సి సార్ చాలా బాగా వివరించారు సో ఇది కళానిది గారితో మన డిస్కషన్ వన్స్ పార్టీషన్ అయిపోయిన తర్వాత ఆస్తిలో కూతురికి ఏమాత్రం కూడా హక్కు ఉండదని చెప్పి కాలనీది గారు చెప్తున్నారు సో మరిన్ని వీడియోస్తో ముందు ముందు మళ్ళీ కలుద్దాం కాంటెంట్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్